హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నా. ఇంకా ఇంట్లో ఫ్రైడే కోసం క్లీనింగ్ పనులు ఇవన్నీ కూడా నిన్ననే చేసేసుకున్నానండి. ఇంకా నిన్న నైటే ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఆల్రెడీ మీరు నిన్నటి వీడియోలో చూసారు. సో ఇంకా ప్రశాంతంగా కూర్చొని ఇక్కడ అనపగింజలు అయితే నైట్ నానబెట్టున్నాను కదా, ఇంకా వాటిని అయితే పైనున్న తొక్కంతా తీస్తూ ఉన్నా. మా భాషలో చెప్పాలంటే పితిక్ పప్పుల చారు కోసం ఇక్కడ చేసుకుంటూ ఉన్నాను అనమాట. లోపల ఉన్న విత్తనాలు ఉంటాయి కదా, వాటిని తీసుకుంటున్నాను. పైనున్న ఇవన్నీ కూడా తీసేసుకొని సో ఇంకా మా అమ్మాయి అయితే ఇక్కడ వీడియో షూట్ చేయడానికి పొద్దు పొద్దున హెల్ప్ చేస్తూ ఉంది. చదువుకోవడానికి లేస్తారనమాట. కొంచెం వీడియో అట్లా షూట్ చేయమంటే ఒక క్లిప్ ఒక 1 మినిట్ అంతేలేండి, నేను డిస్టర్బ్ చేయట్లేదు వాళ్ళని చదువుకునేటప్పుడు. జస్ట్ ఒక 1 మినిట్ మాత్రం అట్లా వీడియో షూట్ చేస్తారనమాట అడిగితే. సో ఇంకా ఇవి అనమాట దగ్గర నుండి చూపించమని చెప్తున్నా. మీరు చాలామంది ఇన్ని రోజులుగా అడుగుతున్నారు కదా, మీరు అనపగింజల కూర అని చెప్పండి, పితికిపప్పు అంటారు, పోనీ పితికిపప్పు ఎలా చేయాలో ఒకసారి షేర్ చేయండి అని చెప్పేసి. సో అందుకే ఈ రోజు అయితే నేను స్టార్టింగ్ వీటిని ఎలా అయితే గింజలు సపరేట్ చేసుకుంటామో అక్కడి నుంచి సో ఆ పితికిపప్పు చారు ఎలా చేయాలి ప్రాసెస్ అంతా కూడా ఈరోజు వీడియోలో అయితే మీకు షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మంచి సీజన్ అనమాట ఈ కాయలు అయితే. మీకు గనక అనపకాయలు దొరికితే వాటిని తెచ్చుకొని సో ఈ చారు అయితే చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మెయిన్గా దోశకి కాంబినేషన్ అనమాట, అద్దరిపోతుందండి. ఇంకా సంగటికి రైస్కి చాలా బాగుంటుంది. పూరీలోకి కాంబినేషన్గా తింటారు ఈ పితికిపప్పు చారుని. మా రాయలసీమ సైడ్ అంతా కూడా ఎక్కువ అనమాట ఈ పితికిపప్పులు తినేది. సో మీరు కూడా దొరికితే, అది వినడానికి కొంచెం బాగాలేదంటారు కానీ రియాలిటీకి వస్తే అదేనమాట అసలు సిసలైన పేరు. ఇంకా దాన్ని అలా కాకపోతే ఇంకెలా చెప్తారు చెప్పండి. స్టైల్గా చెప్పడానికంటే ఉన్నది ఉన్నట్లు చెప్పడం కరెక్ట్ కదా అని చెప్పేసి చెప్తూ ఉంటాను. ఇంకా అది బయట నిన్న నైటే అలికి ముగ్గులు పెట్టేశాను కదా, సో అదొకసారి చూపిస్తూ ఉన్నా మార్నింగ్ మార్నింగ్ వాతావరణం ఎలా ఉంది ఇంటి ముందు అని చెప్పేసి. సో చాలా కూల్ కూల్గా ఉందండి. ఈ మధ్య మళ్ళీ తుఫాన్ స్టార్ట్ అయింది కదా, వర్షాలు కూడా పడుతూనే ఉన్నాయి. ఇంక ఈ రోజైనా అట్లీస్ట్ వర్షం పడకుండా ఉంటుందేమో, మంచిగా ముగ్గవి పెట్టాం కదా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నా. సో చూడాలి వర్షం వస్తుందేమో మళ్ళీ. ఇంకా మేమైతే ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలండి. మా అన్న అయితే అయ్యప్ప స్వామి మాల అయితే వేశారనమాట. ఇంక ఈరోజు నైట్ అంటే ఫ్రైడే రోజు నైటు అంబలం పూజ ఉంటుంది, పడి పూజ అంటారు కదా, అవి ఉంటాయి. ఇంకా తర్వాత అయ్యప్ప స్వామి ఊరేగింపు అవి ఉంటాయి. ఇంకా దాని తర్వాత రేపు మా అన్న ఇరుముడు అవి ఉంటాయన్నమాట. ఒకరే కాదు, దగ్గర దగ్గర ఒక 30-40 మంది అయితే మాల వేశారనమాట. అందరూ కలిసి ఒకేసారి అయితే ఇరుముళ్ళు అవన్నీ కూడా కడతారు. సో అవన్నీ కూడా మీకు చూపిస్తా. లాస్ట్ ఇయర్ కూడా వేశారనమాట, మళ్ళీ ఈ ఇయర్ కూడా వేశారు. చాలా ఇయర్స్ నుంచి వేస్తున్నారులేండి అయ్యప్ప మాల అనేది. మా నాన్న అయితే చాలా ఇయర్స్ 41 డేస్ కంటిన్యూస్గా దీక్షలో ఉండి వేసేవాళ్ళు. ఇంక ఇప్పుడు మా నాన్నకి హెల్త్ బాగాలేదు కాబట్టి మా అన్న అయితే వేస్తూ ఉన్నారనమాట. ఇంకా దానికోసం అయితే వెళ్ళాలి. నిన్ననే కాల్ చేసి చెప్పారు అమ్మ వాళ్ళు. అంబలం పూజలు, పడి పూజలు ఇంక ఇలాంటివన్నీ కూడా చాలా బాగా చేస్తారనమాట. ఇరుముడి కానీ ఒక్కొక్కరికే కాకుండా వినాయకుడి గుడి ఉంది కదా, ఆ గుడిలో అందరికీ కలిపి ఒకేసారి ఇరుముళ్ళు కట్టడము చాలా బాగుంటుంది. ఊరంతా కూడా సందడి సందడిగా ఉంటుంది. బంధువులు వస్తారు, అంటే చుట్టాలంతా వచ్చుంటారు అందరి ఇళ్ళకి, చాలా బాగుంటుంది అనమాట.
సో చూపిస్తానులేండి మీకు వీడియోస్లో అయితే. ఇంక ఇక్కడైతే పితికి పప్పు చారు ప్రాసెస్ అయితే చూపిస్తున్నానండి, చూసేసేయండి. ఎవరెవరు అడిగారో వాళ్ళందరూ కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ షేర్ చేయండి. ఇక్కడైతే నేను 1 కిలో అనపకాయలు అనమాట ఒలిచింది, టొమాటోలు ఒక 2, ఆనియన్స్ ఒక 2, తెల్లగడ్డ, తర్వాత చెక్క లవంగాలు, కొంచెం కొత్తిమీర, అల్లము, ఇంకా దాని తర్వాత వచ్చేసరికి పితికి పప్పులు మనము గింజలు సపరేట్ చేసుకున్నాం కదా విత్తనాలు, వాటిని కొంచెం ఒక పిడికడన్ని కూడా వేసేసుకొని ధనియాల పొడి అలాగే కారం పొడి తగినంత అయితే వేసుకోవాలి. క్వాంటిటీ బట్టి మనం ఎంత చారు చేస్తున్నామో అంతకు తగ్గట్టుగా కారం అయితే ఒక స్పూన్ వేసుకున్నా అండ్ 2 స్పూన్లు ధనియాల పొడి అయితే వేసుకుంటున్నా. కొంచెం చారు ఎక్కువ కావాలి పొద్దునకి మధ్యాహ్నానికి, అంటే మార్నింగ్ టిఫిన్కి దోశకి కాంబినేషన్కి బాగుంటుందని చెప్పాను కదా. మా పెద్దమ్మాయికి చాలా ఇష్టము, అందుకోసం అని చెప్పేసి పొద్దున్న టిఫిన్కి కూడా ఇదే కావాలంటే ఇంకా మార్నింగే చేసేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ధనియాల పొడి కారం పొడి కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. సో మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసరికి ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. గింజలు కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి ఇందులోకి ఉర్లగడ్డలు కూడా యాడ్ చేసుకున్నా, అంటే బంగాళదుంపలు. సో మామూలుగా వట్టి గింజలైనా వేస్ట్ చేసుకోవచ్చు, బట్ తక్కువ ఉన్నాయనుకోండి ఇందులో కాంబినేషన్గా ఇవైతే వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసి కొంచెం కరివేపాకు వేసుకొని దాని తర్వాత ఉర్లగడ్డలు పితికి పప్పు ఇవి కూడా వేసేసుకొని ఒక 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మసాలా ఉంది కదా, దాంతోపాటు కొంచెం పసుపు కూడా వేసుకొని ఇంకా మసాలా ముద్ద కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకున్నామంటే ఆ పచ్చి వాసన పోతుందన్నమాట మసాలా అంతా కూడాను. దాని తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే వేసేసుకొని ఒక విజిల్ పెట్టుకున్నామంటే బాగా ఉడికిపోతుంది. ఉర్లగడ్డ వేసాం కాబట్టి ఒక విజిల్ సరిపోతుంది. లేదు నార్మల్గా పెనంలో కూడా చేసుకోవచ్చు, అంటే గిన్నెలో కూడా చేసుకోవచ్చు, ఇట్లా కుక్కర్లోనే కాకుండా నార్మల్గా కూడా చేసుకోవచ్చు అనమాట. తొందరగానే కుక్ అయిపోతాయి. ఇందులోకి ఇంకా పొట్టేలు కాళ్ళు ఉంటాయి కదండి, ఆ కాళ్ళు కూడా వేసి కరికాలు అంటారు కదా, వాటిని వేసి కూడా ఈ పితికి పప్పు చారు అనేది చేస్తారు. మీలో ఎంతమందికి తెలుసు అని చెప్పేసి కామెంట్స్ షేర్ చేయండి. మా సైడ్ అయితే చాలా బాగా చేస్తారు. నేను మీకు నెక్స్ట్ సండే అట్లా ఎప్పుడైనా ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇంకా పితికి పప్పు చారు ప్రాసెస్ అయితే చూసేస్తారు కదండి, అదొక విజిల్ రాగానే రెడీ అయిపోతుంది. ఇంక నేనైతే ఆ లోపు బయట చల్ల చల్లగా ఉంది. పొద్దున్న కరెక్ట్గా ఒక 4:30కి ఏమో లేచాను, 4:35కి లేచాను అనమాట. ఇంకా అవి కొంచెం లేట్ అవుతుంది ఆ గింజలన్నీ ఒలుచుకోవడానికి, అందుకని చెప్పేసి ఇంకా కొంచెం హెడేక్గా ఉంది, చలిచలిగా ఉంది. ఇంకెలాగో పొద్దున్న లేచినప్పటి నుంచి నాన్ స్టాప్గా ఇంట్లో పనులు చేస్తూనే ఉన్నాను కదా, కొంచెం అట్లా టీ తాగుతూ రిలాక్స్ అవుదామని చెప్పేసి ఇంకా ఇలాచీ వేసేసి వేడి వేడిగా స్ట్రాంగ్గా ఒక టీ అయితే పెట్టుకున్నాను. అండ్ టీ పెట్టుకొని అయితే కూర్చున్నా. టీ అనేది చాలా మందికి ఒక ఎమోషన్గా ఉంటుంది. అండ్ నాకైతే టీ కంటే కూడా కొంచెం కాఫీ రీసెంట్ టైమ్స్లో బాగా అలవాటు పడిపోయినాను. కానీ ఎందుకో తెలియదు, నాకే తెలియకుండా రీసెంట్ టైమ్స్లో నేను టీ కాఫీ పూర్తిగా వదిలేశానండి. కానీ ఇట్లా ఇంత చలి ఉన్నప్పుడు ఖచ్చితంగా తాగాలనిపిస్తుంది, ఇంట్లో వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు కదా. నేను స్ట్రాంగ్గా ఎందుకో నాకు కాఫీ నచ్చలేదనమాట, టీ పెట్టుకోవాలనిపించి ఇంక ఇలాచీ టీ పెట్టుకున్నా.
భలే అంటే భలే ఉన్నిందనమాట. అసలు ఆస్వాదిస్తూ తాగుతున్నా. మెయిన్‌గా పాలల్లోకి నేను ఎక్కువ నీళ్ళైతే కలపను. కొంచెం ఒక గ్లాసు పాలకి హాఫ్ గ్లాస్ అంత వాటర్ వేసుకుంటాను అంతే. సో స్ట్రాంగ్‌గా టీ పెట్టుకొని తాగుతుంటే మైండ్‌కి ఎంత రిఫ్రెష్ అయ్యిందంటే రిలాక్స్‌గా అనిపించింది. నేను ఇక్కడ ఆస్వాదిస్తూ టీ తాగుతూ ఉన్నాను. సో భలే అనిపించింది అనమాట ఆ రోజు నాకు. పొద్దు పొద్దున్నే పనులు కూడా చకచకా అయిపోతూ ఉన్నాయి. ఇంకా దానికి తగ్గట్టుగా వంటకి అలాగే టిఫిన్‌కి కలిపి ఒకేసారి సాంబార్ అవి పెట్టేశాను కాబట్టి ఇంకా నాకు పనులు కూడా తక్కువ ఉన్నాయి. రిలాక్స్‌గా కొంచెం కామెంట్స్ అవి ఓపెన్ చేసుకొని రిప్లైస్ అవి ఇద్దామని చెప్పేసి మామూలుగా నేను ఇస్తూ ఉంటా. వీడియో పెట్టిన వెంటనే కామెంట్స్ ఆన్ చేసి టైం దొరికిందంటే రిప్లైస్ ఇస్తూ ఉంటాను. బట్ ఒక్కొక్కసారి టైం ఉండక వదిలేస్తూ ఉంటాను అనమాట. సో అలాంటప్పుడు ఇంకా నేను ఇట్లాంటి టైంలో కూర్చొని ఆ గ్యాప్‌లో టీ తాక్కుంటూ అయితే రిప్లైస్ అవి ఇస్తూ ఉంటాను అనమాట. అండ్ చాలామంది కూడా మీలో అంటూ ఉంటారు కదా, మీరు ఎంత బిజీగా ఉన్నా అంటే మామూలుగా కొంతమంది ఏంటంటే కొంచెం సక్సెస్ రాగానే కామెంట్స్‌కి రిప్లై ఇవ్వరు, లైక్ కూడా కొట్టరు, మేము అంత కష్టపడి కామెంట్స్ పెడతామని చెప్పేసి నాతో షేర్ చేసుకుంటూ ఉంటారు. బట్ మీరు మాత్రం అలా కాదండి రేఖా గారు, ప్రతిరోజు కూడా కామెంట్ పెట్టిన 5 నుంచి 10 నిమిషాల లోపే మీరు రిప్లైస్ ఇచ్చేస్తారని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారు. Thank you so much అండి. నేను ఒక టైం అంటూ పెట్టుకుంటాను. ఇంట్లో మార్నింగ్ టిఫిన్ టైం ఒకటి ఉంటుంది, వీడియోస్ ఎడిటింగ్ టైం ఉంటుంది. తర్వాత వీడియో 10:30కి పోస్ట్ చేసేసానంటే ఆ లోపే నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు, తర్వాత మార్నింగ్ పనులన్నీ అయిపోయి ఉంటాయి. 10:30కి వీడియో అయిపోయిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇస్తాను, హాఫ్ అన్ అవర్ 1 అవరు. ఒక 11:30 12కి నేను లంచ్ అంతా రెడీ చేసేసిన తర్వాత కూర్చొని కామెంట్స్కి అంతా కూడా రిప్లైస్ ఇస్తూ ఉంటాను అనమాట, పబ్లిష్ చేసి. సో మళ్ళీ దాని తర్వాత కొంచెం గ్యాప్ ఇస్తాను, ఇంట్లో మళ్ళీ పనులు ఉంటాయి కదా. అట్లా టైం అనేది సపరేట్ చేసుకుంటూ ఒక్కొక్క పనికి ఒక్కొక్క టైం అనేది సెట్ చేసుకొని నేను కామెంట్స్ కూడా ఓపెన్ చేయడం కానీ రిప్లైస్ ఇవ్వడం కానీ చేస్తూ ఉంటానండి. సో ఎందుకంటే మీరు నా పైన ఎంతో అభిమానంతో, నాకనే కాదు ప్రతి ఒక్క యూట్యూబర్ పెట్టే వీడియోస్కి మీరు ఎంతో అభిమానంగా కామెంట్స్ పెడుతూ ఉంటారు మీ టైంని కేటాయించి. అలాంటప్పుడు మీ కామెంట్స్‌కి మేము రిప్లై ఇచ్చినా, ఒక చిన్న లైక్ కొట్టినా మీకు చాలా హ్యాపీ అనిపిస్తది. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా అలానే అనమాట హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. ఎవరైనా నేను ఇష్టపడే వ్లాగర్స్ ఉంటారు కదండీ! అలాంటి వాళ్ళ ఛానల్‌లోకి నేను ఎళ్లి ఒక కామెంట్ పెట్టానంటే వెయిట్ చేస్తూ ఉంటాననమాట. నా కామెంట్‌కి ఎప్పుడు లైక్ కొడతారు, ఎప్పుడు రిప్లైస్ ఇస్తారని చెప్పేసి. బట్ కొంతమంది ఇచ్చేవాళ్ళు, కొంతమంది అసలు ఎప్పటికీ ఇవ్వరనమాట. అట్లాంటి ఫీలింగ్ నాకు కూడా ఉండేది కాబట్టి నేను మిమ్మల్ని అర్థం చేసుకోగలుగుతాను. నేను ఛానల్ పెట్టినప్పుడే డిసైడ్ అయ్యాననమాట. నేను ఎంత బిజీ ఉన్నా, నాకు ఎంత వర్క్ ఉన్నా నేను ఖచ్చితంగా మీ కామెంట్స్‌కి రిప్లై ఇవ్వాలని చెప్పేసి అదే కంటిన్యూ చేస్తున్నానండి. ఇంక ఇక్కడ మా వారైతే స్నాక్స్ ఇవ్వడానికైతే పిల్లలకి దానిమ్మకాయలు ఉంటే ఇచ్చాననమాట ఒలిచేయమని చెప్పి. ఇంకా ఒలిచిన తర్వాత బాక్స్‌లోకి వేయాలి. ఇంకా మధ్యాహ్నానికి లంచ్ కూడా ఒకేసారి చేసేసాను, ఊరెళ్ళాలి కాబట్టి. ఇంకా పొద్దునే చేసేసాను కాబట్టి లంచ్ కూడా బాక్స్ కట్టేసాను. తర్వాత పెద్ద అమ్మాయికి టిఫిన్ కూడా పెట్టేశాను. ఇంకా చిన్న అమ్మాయి ప్రియాని కూడా రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసి వాళ్ళకి లంచ్ అంతా ఇచ్చేసి మా వారిని కూడా ఆఫీస్కి పంపించేసిన తర్వాత ఇంకా నేను కూడా శారీ అయితే కట్టేసుకొని పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ నేనైతే రెడీ అయిపోయాను. బట్ మా వారైతే మధ్యాహ్నం వెళ్దాము, నాకు కొంచెం ఆఫీస్లో వర్క్ ఉంది, కొంచెం బిజీగా ఉంటాను అని చెప్పారనమాట. సరే అని చెప్పేసి ఇంక నేనైతే రిలాక్స్ అయ్యానమాట కాసేపు. ఇంకా పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసేసుకున్నానండి. చూసారు కదా, చాలా ప్రశాంతంగా మంచిగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా నైవేద్యంగా కూడా ప్రసాదం అయితే ఏం చేయలేదు. తాంబూలము, అరటిపళ్ళు, ఇంకా కొబ్బరికాయ ఇవైతే పెట్టేసుకొని పూజ అయితే చక్కగా చేసేసుకున్నాను. సింపుల్గానే అయిపోయిందిలేండి ఈరోజు పూజ అయితేను. తొందరగా ఇంకా ఊరు వెళ్ళాలనే హడావిల్లో ఇంకా బ్యాగ్ అంతా కూడా సర్ది పెట్టేసుకుని ఉన్నాను. ఇక్కడ ఒక 2 డేసే ఉంటాము. అంటే ఈరోజు ఫ్రైడే వెళ్తున్నాం కదా, సాటర్డే అండ్ సండే ఈ 2 డేస్కి సరిపడా బట్టలు పిల్లలకి నాకు. పిల్లలైతే ఇంకా స్కూల్కి వెళ్ళడం మళ్ళీ అక్కడికి రావడం అలా ఉంటుందన్నమాట. బట్ నేను మాత్రం ఇంకా ఈ 2 డేస్ కూడా అక్కడే ఉంటాను. సండే రోజు ఈవినింగ్కి అట్లా ఇంటికి వచ్చేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఒక రెండు రోజులకు సరిపడా బట్టలు మాత్రం సర్దుకున్నాను. ఇంకా కావాల్సినవన్నీ కూడా ఎత్తి పెట్టుకుంటూ ఉన్నా, ఏమైనా మర్చిపోయానా అని చెప్పేసి. ఇంకా ఇంట్లో మిగిలిన కూరలు, అన్నాలు అవన్నీ కూడా ఇంకా అలవాటే అనమాట. ఏ ఊరికి వెళ్తే అంటే అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళినా అక్కడికి తీసుకెళ్ళిపోతూ ఉంటా, అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినా ఇక్కడికి తీసుకొచ్చేస్తూ ఉంటా అనమాట. ఇంకా కొబ్బరికాయలు అవి దేవుడు కొట్టిన ఉంటాయి కదా, అవి కూడా ఇస్తూ ఉన్నాయి ఎత్తుకెళ్ళి. అవి నూనె ఆడుకొచ్చుకుంటారనమాట కొబ్బరి నూనె అయితే అమ్మ వాళ్ళు. బట్ నేను తెచ్చుకోను అక్కడ నుంచి, పుట్టింటి నుంచి కొన్ని తెచ్చుకోకూడదు. నూనె, తర్వాత చింతపండు, పొరకట్టలు ఇలాంటివి తెచ్చుకోకూడదు అనమాట. సో నేను కొబ్బరికాయలు ఇస్తాను కానీ నూనె మాత్రం తీసుకోను అమ్మ వాళ్ళ ఇంటి నుండి. ఇంకా అట్లా ఇట్లా టైం కూడా అయిపోయింది, 3 అయిపోయి వచ్చేసింది. మా వారు కూడా ఆఫీస్ నుండి వచ్చారనమాట. ఇంకా మేమైతే బయలుదేరేస్తున్నాము. వర్షం అయితే పడుతూ ఉంది. నేను పొద్దున్నే మీకు చెప్పాను కదా, నేను మంచిగా ఎప్పుడైతే ముగ్గులేస్తానో అప్పుడు ఖచ్చితంగా వర్షం పడాల్సిందే. సో వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేమైతే ఇంకా వర్షం తగ్గేంత వరకు ఉన్నామంటే మళ్ళీ ఎక్కువైపోతుందేమో, మళ్ళీ వెళ్ళలేమేమో అని చెప్పి లైట్గా వర్షం చినుకులు పడేటప్పుడే మేము స్టార్ట్ అయిపోదామని చెప్పేసి ఇంక ఇక్కడ లాక్ అవి వేస్తున్నాము. శారీ అయితే నేను ఇంట్లో చూపిద్దాం అనుకున్నాను, ఈ హడావుల్లో పడి మర్చిపోయాను. అందుకే ఇక్కడ మా వారిని కొంచెం వీడియో షూట్ చెయ్యి, నేను శారీ చూపిస్తానని చెప్పాను అనమాట. అండ్ బ్లాక్ కలరు కట్టుకున్నానండి. అయ్యప్ప స్వాములు బ్లాక్ కలరే వేసుకుంటారు కదా బట్టలు. సో నేను కూడా అయ్యప్ప మాలకి వెళ్తున్నాను కాబట్టి ఆ పూజకి నేను బ్లాకే వేసుకుందామని చెప్పేసి ఇంకా ఈ శారీ కట్టుకున్నా. ఈ శారీలో బ్లౌజ్ అయితే మనకి ఆ అంచు ఉంది కదా పింక్ కలరు, అలా వచ్చి ఉంటుంది జరీ లాగా. బట్ నేను బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించేంత టైం లేదు నాకు. నేను అప్పటికప్పుడు ఈ శారీని తీసుకెళ్ళి ఫాల్స్ వేయించుకొచ్చుకున్నాను. ఇంకా వెంటనే ఈ బ్లౌజ్ అయితే ఉన్నింది కదా, దీన్ని మ్యాచ్ చేసేసాను అనమాట. చూసారా, బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలంటే భార్గవి శారీస్ అండ్ డ్రెస్సెస్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళ ద్వారా నేను తీసుకున్నాను అనమాట. సో వాళ్ళ దగ్గర అయితే మీరు బై చేసుకోండి. నా ఫోటోని స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పంపించారంటే వాళ్ళు మీకు ఇలాంటివి అవైలబుల్గా ఉంటే మీకు సెండ్ చేస్తారు. అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. చాలా చాలా బాగుంది క్లాత్ వైజ్ కానీ వర్క్ అయితే ఫినిషింగ్ సూపర్ ఉంది. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. మేము వచ్చేసరికి మా పెద్దమ్మ అంటే మా అమ్మ వాళ్ళ అక్క ఇంకా మా అమ్మమ్మ ఇద్దరు కూడా వచ్చేసారనమాట. సో మేము ఇంత దూరం నుండే మేము తొందరగా వచ్చేసాము, నువ్వు పలమనేరు నుండి రావడానికి ఇంత టైం పట్టిందా అని చెప్పేసి ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళంతా నన్ను కామెంట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇంకా నేను పిల్లల్ని పంపించి రావడానికి లేట్ అయిందని చెప్పి ఇంకా అట్లా కవర్ చేసేసాను.
సో ఇంకా బయట అయితే వర్షము, మా వారు మళ్ళీ వెళ్ళాలి, పిల్లల్ని తీసుకురావాలి కదా ఈవినింగ్ స్కూల్ నుంచి. ఇంకా నన్ను వదిలేసి వెళ్ళడానికి వచ్చారు. ఇంకా మా అమ్మమ్మ అయితే ఇక్కడ అడుగుతూ ఉంది, ఏం వీడియో తీస్తుంది, ఫోటోలు ఎందుకు తీస్తుందని చెప్పేసి. మళ్ళీ చెప్పామన్నమాట వీడియో పెడతామని చెప్పేసి. ఇంకా మా నాన్న నేను కూర్చొని ఇక్కడ అందరూ ఉన్నారులేండి అక్కడే, అందరం కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. ఇంకా దాని తర్వాత అయితే మా నాన్న ఇక్కడ విభూది బలంగా పెట్టారనమాట ఈరోజు. సో అది అక్కడ నేను చెప్తూ ఉన్నాను అనమాట, ఈరోజు భక్తి ఎక్కువైపోయింది మా నాన్నకని చెప్పేసి. ఇంకా నాన్న కూడా రీసెంట్ టైమ్స్లో తిరుపతి హాస్పిటల్లో ఉన్నారండి ఒక 5 డేస్ పాటు, కొంచెం హెల్త్ బాగాలేక. బట్ అది ఫ్రీగా అంటే మనకి ట్రీట్మెంట్ ఇస్తారని చెప్పేసి తీసుకెళ్లారనమాట ఊర్లో ఆరోగ్యశ్రీ పథకాల కింద. ఇంకా అక్కడికి వెళ్ళేసి వచ్చారు, కొంచెం మోకాళ్ళ నొప్పులు అవి ఉన్నాయి కదా వాటి కోసం అని చెప్పేసి. దానివల్ల కొంచెం అట్లా డల్గా ఉంటారనమాట. ఇంక ఇక్కడ మా పెద్దమ్మ వస్తూ వస్తూ మునగాకు తీసుకొని వచ్చింది ఇంటి దగ్గర నుంచి తాలింపు కోసం అని చెప్పేసి. ఇంకా మా వారికి అయితే ఫేవరెట్ అనమాట ఇది, మునగాకు చారన్నా మునగాకు తాలింపు అన్నా చాలా ఇష్టము. ఇంకా చేయడానికి అని చెప్పేసి ఇంకా దాన్ని ఒలుస్తూ ఉన్నారు, మేము నైట్కి వస్తాం కదా అని చెప్పేసి. ఇంకా మా అమ్మ అయితే బాగా అలసిపోతూ ఉంది. మాల వేసారంటే ఇంట్లో ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ లేవాలి, 6 గంటల లోపలే దీపారాధనలు చేసుకోవాలి, ఇంకా ఇట్లుంటాయి కదా పనులు. సో అదనమాట. ఇంకా మా అన్న అనమాట తను. సో మళ్ళీ కింద కామెంట్లు వస్తాయి, మీ అన్నకి పెళ్లి కాలేదా పెళ్లి కాలేదా అని చెప్పేసి. మా అన్నకి ఇంకా పెళ్లి కాలేదండి, చూస్తూ ఉన్నాము. ఇంకా అంటే చెప్తారు కదా అది జరిగే టైంలోనే జరుగుతాయని. సో అట్లా మా అన్నకి పెళ్లి జరిగినప్పుడు ఖచ్చితంగా మీ అందరితో షేర్ చేసుకుంటాను, ఓకేనా? సో అస్సలు మిస్ చేయండిలేండి. ఇంకా ఇదే అనమాట ఈ రోజు వీడియో, ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా రేపైతే మీ అందరితో పాటు ఊర్లో కన్నె పూజలు ఇవన్నీ కూడా నేను వ్లాగ్ ద్వారా అయితే షేర్ చేసుకుంటానండి. నేను మా నాన్న పోలికలు ఉంటాను, అదే మీకు ఇక్కడ చెప్తూ ఉన్నా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. బాబాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.